ఓవైపు మూసీ ప్రక్షాళన, మరోవైపు మల్లన్నసాగర్ ముంపు బాధితులు, ఈ రెండింటిపై అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. మూసీ ప్రక్షాళన అంతా రేవంత్ డ్రామా అని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తుండగా, మల్లన్నసాగర్ ముంపు బాధితులకు నాటి బీఆర్ఎస్ సర్కార్ పరిహారం ఎందుకు ఇవ్వలేదని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మల్లన్న సాగర్ భూ నిర్వాసితులను డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డితో కలిసి మాజీ mla mynampally hanumantha rao పరామర్శించారు. సీఎం రేవంత్ రెడ్డిని తీసుకువచ్చి నిర్వాసితుల కష్టాలు తీరుస్తానని బాధితులకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన మల్లన్న సాగర్ ముంపు బాధితులకు బీఆర్ఎస్ సరైన నష్టపరిహారాన్ని ఎందుకు చెల్లించలేదో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్లడం కోసం కొన్ని గ్రామాల ప్రజలను ఖాళీ చేయించారని ఆరోపించారు. నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ మల్లన్న సాగర్ నిర్వాసితులకు తీవ్ర అన్యాయం చేసిందని దుయ్యబట్టారు. అంతేకాక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం పేరు చెప్పి ఎందరినో రెచ్చగొట్టి మరీ ప్రాణాలు తీసుకునేలా చేసిన ఘనత బీఆర్ఎస్కే దక్కుతుందని ఘాటు విమర్శలు చేశారు. కాంగ్రెస్ సర్కార్ పేదల్ని బ్యాంకుల్లో లోన్లు తీసుకున్న వారిని ఆదుకుంటుందని తెలిపారు. బీఆర్ఎస్ వాళ్లు రెచ్చగొడితే బాధితులు రెచ్చిపోవద్దని సూచించారు మైనంపల్లి. కాంగ్రెస్ నేతలు ధర్నా చేస్తే బీఆర్ఎస్ అరెస్టు చేయించిందని, కానీ తాము అలా చేయడం లేదని తెలిపారు. మూసీ బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. విజయవాడలో వచ్చిన వరదలే హైదరాబాద్లో వస్తే మూసీ పరివాహక ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించి ప్రక్షాళన చేపట్టినట్లు చెప్పుకొచ్చారు.
ఈ రోజు ఇక్కడికి వచ్చామంటే చాలా బాధాకరం. మరి ఆయనకు నిజంగా ఏడుపు వచ్చిందో లేదో కానీ ఓహో మహా నటుడు అని చెప్పి బిరుదు మాత్రం ఇవ్వాలని హరీష్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ డ్రామాలు రావు, మాకు లోపల బాధ ఉంది, కానీ ఏడ్చినంత మాత్రాన చేయలేము. వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలో చెప్పండి. మీరు వచ్చి సజెషన్స్ ఇవ్వమని చెప్పి 100 సార్లు చెప్పాము మేము. సజెషన్స్ ఇవ్వకుండా ఇవాళ హరీష్ రావు ktr రాజకీయం చేయబోతా ఉన్నారు. ఇవాళ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యమం టైంలో ఏ విధంగానైతే మ్యాచ్ బాక్స్ దొరకలేదని ప్రాణాలు తీసిండ్రో ఒక్కరి కావు 1400 కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. ఒక్కరికి ఒక సాయం చేసిన దాఖలాలు లేవు. ఎందరో ప్రాణాలు కోల్పోయారు తెలంగాణ కోసం. వీళ్ళ కుటుంబంలో ఒక్కరన్నా ప్రాణాలు కోల్పోయినరా? మళ్ళీ అదే ప్రోగ్రాం పెట్టుకున్నారు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ హరీష్ రావుకు ktr కు నేను చెప్తా ఉన్నా, గజ్వేల్ నుంచి హెచ్చరిస్తా ఉన్నా, ఏ ఒక్కరి ప్రాణం పోయినా కూడా మీరే బాధ్యత వహించాలి. ఇలా రెచ్చగొడతా ఉన్నారు.